Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అనసూయ ఇప్పుడు ఆమె సీక్రెట్స్ అన్నీ కూడా బట్టబయలు అయిపోయాయట. అయితే ఆమె కొంత ఆవేదనకు కూడా గురవుతూ ఉన్నారు. తన వ్యక్తిగతమైనటువంటి గోప్యంగా ఉన్నటువంటి ఎంతో సమాచారం అంతా కూడా బట్టబయలైందనేసి కూడా ఆమె ఆవేదన చెందుతున్నారు. అసలు ఎందుకు, ఎలా జరిగిందనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక అనసూయ గారి అభిమానులు అయితే ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసు ఏదైతే ఉందో ఇది తెలంగాణ వ్యాప్తంగా కూడా ఎంతో పెద్ద దుమారం సృష్టించిన సంగతి మనందరికీ తెలిసిందే. దీని గురించి ప్రత్యేకంగా మనం చెప్పుకోనవసరం లేదు. ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూలో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఎస్ఐ ప్రభాకర్ రావును కూడా చేర్చారు. అయితే ఈయన ఈ కేసు నుండి కూడా తప్పించుకోవడానికి అమెరికా పారిపోయినప్పటికి కూడా మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చేలా చేశారు. ఇప్పటికే special investigation officer phone tapping గురించి చాలా సీరియస్గానే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఎవరెవరి ఫోన్లు ఇక్కడ హ్యాక్ చేశారు అనేది కూడా, ట్యాప్ చేశారు అయ్యింది అనేది కూడా ఇంకా చాలామందికి సంబంధించి కూడా తెలియాల్సి ఉంది. కాబట్టి ఎవరెవరు ఉన్నారు అనేది కూడా బయటకు లాగుతున్నారు. ఇప్పటికే చాలామంది ఎంపీ, ఎమ్మెల్యేలు, ప్రతిపక్ష ఫోన్లు కాల్ డేటాతో పాటుగా సినీ సెలబ్రిటీలు, ఇతర ప్రముఖులకు సంబంధించినటువంటి ఫోన్లను కూడా ట్యాప్ అయినట్టుగా కూడా ఇక్కడ బట్టబయలయ్యాయి. ఈ మధ్యకాలంలో స్టార్ హీరోయిన్ల ఫోన్లు ట్యాప్ అయినట్టు కూడా వార్తలు వినిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ప్రతిపక్షాలు కదలికలు ఎలా ఉండబోతున్నాయి, వారి ఆర్థిక లావాదేవీలు ఏంటి, వారిని పర్సనల్గా సీక్రెట్ పర్సనల్ సీక్రెట్స్ ఏమన్నా ఉన్నాయా అని తెలుసుకోవడానికి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ చేయించిందనే వార్తలు చాలా బలంగానే వినిపించిన సంగతి మనందరికీ తెలిసిందే. వాళ్ళు ఫోన్ కాల్ డేటా ద్వారా కూడా పర్సనల్ విషయాలు ఏవైనా ఉంటే ఇక్కడ బయట పెట్టడం, వారి రాజకీయ కదలికలు, ఆర్థిక లావాదేవీలు తెలుసుకోవడం వంటివి కూడా చేశారు. ఇప్పటికే ఇందులో ఎంతోమందిని ఇక్కడ కీలకంగా చేర్చినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే ఈ కేసు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి. అయితే తాజాగా ఈ లిస్టులో యాంకర్ అనసూయ ఫోన్ కూడా ట్యాప్ అయినట్టుగా కూడా మీడియాలో ఒక వార్త అయితే వినిపిస్తూ ఉంది. అయితే జబర్దస్త్ ద్వారా యాంకర్గా గుర్తింపు పొందినటువంటి అనసూయ ఆ తర్వాత పలు షోలకు యాంకరింగ్ చేయడమే కాకుండా ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కూడా మారిపోయారు. అలా పుష్ప సినిమా ద్వారా కూడా పాన్ ఇండియా క్రేజ్ని అయితే సంపాదించుకున్నారు అనసూయ గారు. రంగస్థలం, విమానం వంటి సినిమాల్లో కూడా ఇక్కడ కీ రోల్ పోషించారు. అయితే అలాంటి అనసూయకు సంబంధించి కూడా ఫోన్ ట్యాప్ అయ్యిందనేసి కూడా ఆమె సీక్రెట్స్ ఏమైనా ఉంటే ఇక్కడ బట్టబయలు చేయడం కోసం ఆమె ఫోన్ కూడా ట్యాప్ చేశారంటూ కూడా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. మరి నిజంగానే యాంకర్ అనసూయ ఫోన్ ట్యాపింగ్ అయ్యిందా అనేది కూడా తెలియాల్సి ఉంది. ఇక అనసూయతో పాటుగా పవిత్ర లోకేష్కు కూడా ట్యాప్ అయినట్టుగా కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఈ వార్తల్లో అనే అనేక రకాలైనటువంటి సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు, వీళ్ళందరూ ఫోన్లు కూడా ట్యాప్ అయినట్టుగా కూడా చెప్తున్నారు. కానీ ఏదేమైనా ఇందుకు సంబంధించి పూర్తి ఆధారాలతో ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చేదాకా కూడా ఇవన్నీ కూడా కొంత తప్పుడు ప్రచారాలుగానే మనం భావించాలి. అయితే ఈ ప్రచారంలో కూడా వాస్తవం ఉందా లేదా తెలియాలంటే మరి కొన్ని రోజులు ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో ఉంది కాబట్టి ఎవరెవరు ఫోన్లు ట్యాప్ అయినాయి, ఎవరు వ్యక్తిగతమైనటువంటి సమాచారాన్ని వీళ్ళు ఏ ఉద్దేశంతో ఇక్కడ ట్యాప్ చేశారనేది కూడా దానికి సంబంధించి కూడా వివరాలు కూడా తెలిసేటువంటి అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఇందులో ఇప్పటివరకు వస్తున్నటువంటి వార్తలన్నీ కూడా ఊహాగానాలుగానే ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. వాస్తవాలన్నీ కూడా ఇక్కడ ఇన్వెస్టిగేషన్ టీం బయటికి తీసుకొచ్చేంత వరకు కూడా ఇవన్నీ కూడా ఊహాగానాలే. ఒకవేళ ఇన్వెస్టిగేషన్ టీం తీసుకొచ్చినప్పుడు అప్పుడు వీళ్ళ పేర్లు చెప్తే అప్పుడు మాత్రమే ఇది నిజంగా చెప్పుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.